Hi guys, welcome to Sanvi Creations Tirupathi. So ఈ ఫిబ్రవరి 7th world వైడ్గా అక్కినేని నాగ చైతన్య, సాయి పల్లవి యాక్ట్ చేసిన తండేల్ మూవీ రిలీజ్ అయిపోతుందండి. ఇప్పటికే బుకింగ్స్ అన్నీ అయిపోయినాయండి, ఆన్లైన్ బుకింగ్స్ అన్నీ అయిపోయినాయి. సో ఒక జాతరలాగా చేస్తున్నారంట అభిమానులు. అండ్ చందు మొండేటి డైరెక్ట్ చేసిన మూవీ ఒక ప్రేమ కథని, దేశభక్తిని యాడ్ చేశారండి. సో గత కొన్నేళ్ళుగా హిట్స్ లేని నాగ చైతన్యకి ఈ మూవీ పక్కాగా బ్లాక్ బస్టర్ కొడుతుందని ఎన్నో అంచనాలు ఉన్నాయండి అభిమానులు, ఇండస్ట్రీలో. సో 100 కోట్ల బడ్జెట్తో తెరకెక్కిన ఈ మూవీ ఇప్పటికే రిలీజ్ అయిన సాంగ్స్ బాగా పాపులర్ అయ్యాయండి, చాలా ఫేమస్ అయినాయి. అండ్ ట్రైలరు వచ్చాక మూవీ మీద ఇంకా హోప్స్ పెరిగాయి చాలామందికి. సో ఈ మూవీ హిట్ కావాలని అక్కినేని అభిమానులు చాలా కోరుకుంటున్నారు. సో మూవీ పక్కా బ్లాక్ బస్టర్ అవుతుందని నమ్మకం అయితే ఉంది చాలామందికి. నేను కూడా అక్కినేని అబ్బాయినండి చిన్నప్పటి నుంచి. సో నాకు కూడా ఒక కల అండి, బ్లాక్ బస్టర్ కొట్టాలని మూవీ అనుకుంటున్నాను. కొడుతుంది పక్కాగా తండేల్ రాజులమ్మ జాతర. అండ్ విషయం ఏంటంటే, రివ్యూ సాంగ్ నేను ఈ మూవీకి, కానీ అనుకోకుండా కుంభమేళాకి వెళ్ళాల్సి వచ్చిందండి. సో నేను ఇవ్వలేకపోతున్నాను, అనుకోకుండా పడింది కుంభమేళాకి ప్రోగ్రాము, కాబట్టి నేను మూవీకి రివ్యూ ఇవ్వలేను. అండ్ అక్కినేని అభిమానులందరూ ఎంజాయ్ చేయాలని కోరుకుంటున్నా. నేను కూడా అక్కినేని అభిమానినే. Please subscribe my channel.